రైతు సోదరులకు నమస్కారం. Welcome to my channel Raj agri info. చాలామంది రైతులు చూస్తున్నారు కానీ లైక్ లేదా కామెంట్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి. అట్లీస్ట్ నేను ఒక 100 లైక్లైనా ఎక్స్పెక్ట్ చేస్తాను. అయితే ఇప్పుడు మనం చూస్తున్న ఈ తోటలో అయితే తొలకరి జల్లులకి చిగురాకులు రావడం జరిగింది. ఆ వచ్చిన చిగురాకులు కూడా మనకి కొంచెం న్యూట్రియంట్ డెఫిషియన్సీతో కనిపిస్తున్నవి. అదేవిధంగా ఈ తోటలో కాయలు కూడా మనకి ఆల్మోస్ట్ పెద్ద జామకాయ సైజులో ఉన్నవి. ఇంకో 20 నుంచి 1 మంత్లో ఇవి హార్వెస్టింగ్కి రెడీ అవుతాయి, చూడవచ్చు. అయితే ఈ తొలకరి జల్లులకి మీరు మంగు మందు ఇంకా పురుగు మందు రెండింటిని స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. సో వాటి కాంబినేషన్లో ఉన్న మందుల్ని ఎక్కువ ప్రిఫర్ చేయండి. ఎందుకంటే రెండు సపరేట్ సపరేట్ మందులు తెచ్చి స్ప్రే చేసుకోవాలంటే కొంచెం ప్రాబ్లమాటిక్గా ఉంటుంది. కాబట్టి మంగు మందు ఇంకా పురుగు మందు కాంబినేషన్లో ఉన్న మందు అయితే బెటర్ ఉంటుంది మీకు. దానికోసమని మీరు ప్రొఫెనోఫాస్ ఇంకా ఫెన్పైరాక్సిమైట్ రెండు కలిసి ఉన్న మందుని స్ప్రే చేసుకోవచ్చు, 2 ml per litre చొప్పున. దాంతోపాటు అదేవిధంగా మీరు మైక్రోన్యూట్రియంట్స్ ఏదైనా MS32 కానీ లేదా అగ్రోమిన్ మ్యాక్స్ కానీ లేదా ఫార్ములా 4 కానీ ఏదో ఒక మైక్రోన్యూట్రియంట్ మిక్చర్ని మాత్రం ఖచ్చితంగా స్ప్రే చేసుకోవాలి. అదేవిధంగా మనకి కొత్త చిగుర్లు వచ్చినాయి కాబట్టి కొంచెం కొమ్మలు మనకి తొందరగా డెవలప్ కానికి మనం దాంతోపాటు ఆ 999 వాటర్ సాల్యుబుల్స్ని అయితే మనం ప్రిఫర్ చేస్తున్నాం. దాంతోపాటు మీరు అమైనో యాసిడ్స్ని కూడా స్ప్రే చేసుకోవచ్చు. మీరు కొంచెం పెట్టుబడి ఎక్కువ అవుతుందనే ఉద్దేశంతో ఉన్నట్టయితే మీరు ఓన్లీ నేను చెప్పినట్టుగా ప్రొఫెనోఫాస్ ఇంకా ఫెన్పైరాక్సిమైట్ దాంతోపాటు మైక్రోన్యూట్రియంట్స్ ఇంకా 999 వాటర్ సాల్యుబుల్స్ని స్ప్రే చేసుకోవచ్చు. అదేవిధంగా మీరు కాపుకు రాని తోటలు ఉంటాయి, వాటిలో కానీ కొత్త చిగుర్లు వచ్చినట్టయితే మీరు ప్రొఫెనోఫాస్ జనరల్గా అయితే మనం 2 ml వేస్తాం. అది కాకుండా ప్రొఫెనోఫాస్ 1 ml, అదేవిధంగా ఇమిడాక్లోప్రిడ్ అనే మందుని మీరు 0.5 ml per litre వేసుకొని దాంతోపాటు మైక్రోన్యూట్రియంట్ మిక్చర్ని కనుక వేసుకొని స్ప్రే చేసుకున్నట్టయితే మీకు మంచి రిజల్ట్స్ ఉండడం జరుగుతుంది. అదేవిధంగా చాలామంది రైతులు కంప్లైంట్ చేస్తున్నది ఏంటంటే కాయల మీద, ఇప్పుడు మీరు చూస్తున్నట్టు కాయల మీద ఎల్లో కలర్ మచ్చలు కనిపిస్తున్నాయి అక్కడక్కడ. ఈ మచ్చలు ఏంటంటే మీకు తెల్ల పొలుసు పురుగులు కానీ రసం పీల్చి ఉండొచ్చు, లేదా ట్రిస్టెజా, citrus ట్రిస్టెజా వల్ల ఈ విధంగా మచ్చలు రానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా పురుగును కనుక గమనించినట్టయితే వెంటనే మీరు స్ప్రే చేసుకున్నట్టయితే ఆ ట్రిస్టెజా అనేది మీకు ఒక చెట్టు నుంచి ఇంకొక చెట్టుకి వ్యాప్తించకుండా ఉంటుంది.
చూడొచ్చు. అదేవిధంగా మీకు అక్కడక్కడ తెల్ల మచ్చలు కనిపిస్తున్నాయి. అవి వచ్చేసి మనకి వైట్ citrus mites, తెల్ల నల్లి రసం పీల్చడం వల్ల ఆ విధంగా తెల్లని మచ్చలు కనిపిస్తాయి. మీరు కనుక నేను చెప్పిన విధంగా ఇప్పుడు ఆ రెండింటి కాంబినేషన్లో మందు స్ప్రే చేసుకున్నట్టయితే మీకు కొత్త చిగుర్ల పైన పురుగులు, అదేవిధంగా కాయలపైన మంగు రాకుండా ఉండేదానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా అక్కడక్కడ ఎండు కొమ్మలు గమనించవచ్చు మీరు. ఆ ఎండు కొమ్మల కోసమని మనం మైక్రో ఇంకా మ్యాక్రో న్యూట్రియంట్స్ కూడా అందివ్వడం జరుగుతుంది. అదేవిధంగా కొన్ని తోటల్లో పూతను గమనించవచ్చు మీరు. ఆ పూత నిలబడుతుందా లేకపోతే ఆ పూత నిలబడడానికి ఏమైనా స్ప్రే చేయాలని అడుగుతున్నారు. నాకు తెలిసినంత వరకు అయితే ఇప్పుడు మీ తోటల్లో సీజన్ కాయ కనుక ఎక్కువ ఉన్నట్టయితే ఆ పూతను మీరు ఉంచాల్సిన అవసరం లేదు, జనరల్గా వదిలేయండి. ఒకవేళ కనుక ఆ పూత ఉన్నట్టయితే మీకు పిచ్చికాయ అంటాం మనం, జనరల్గా డిసెంబర్ లేదా జనవరి ఆ టైంలో వస్తుంటాం అవి అనేది హార్వెస్టింగ్కి. మీరు కనుక ఇప్పుడు నేను చెప్పిన విధంగా స్ప్రే చేసుకుంటే మీకు తక్కువ పెట్టుబడిలో అటు మంగుకి ఇటు కొత్త చిగురాకుకి రెండు విధాలుగా పనిచేస్తుంది. కాబట్టి మీకు ఇలాంటి మరింత ఇన్ఫర్మేషన్ కోసం ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేయడం ద్వారా ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఇంకొంతమంది రైతులకి చేరేదానికి అవకాశం ఉంటుంది. Thank you.